Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan తాజా నిర్ణయం, సజ్జలకు రూటు క్లియర్ చేసిన విజయసాయిరెడ్డి. వైసీపీలో రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. 2024 ఎన్నికలలో ఓటమి తరువాత కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి చేసుకుంటోంది. ఇదే సమయంలో కూటమి ప్రభుత్వంపై మాజీ సీఎం జగన్ పోరుబాటకు సిద్ధమయ్యారు. పార్టీలో ఢిల్లీ టు తాడేపల్లి వరకు అన్ని వ్యవహారాలు చక్కబెట్టే సాయిరెడ్డి వైసీపీ వీడారు. దీంతో ఇప్పుడు సాయిరెడ్డి బాధ్యతలు ఎవరికి అప్పగిస్తారనే చర్చ మొదలైంది. కాగా పార్టీలో మరో ముఖ్య నేత సజ్జల తిరిగి యాక్టివ్ అయ్యారు. జగన్ ఆయనకు కీలక బాధ్యతలు అప్పగించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతోంది. అటు వైసీపీ ముఖ్య నేతలు వరుసగా కేసుల్లో చిక్కుకుంటున్నారు. పలువురు జైల్లో ఉన్నారు. జగన్ ఏడాది కాలంగా పరామర్శలు, పార్టీ నేతలతో సమావేశాలకే పరిమితమయ్యారు. వారంలో 3 రోజులు మాత్రమే తాడేపల్లిలో ఉంటూ మిగిలిన రోజులు బెంగళూరుకు పరిమితమవుతున్నారు. కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత తీవ్రస్థాయిలో ఉందని జగన్ పదే పదే చెబుతున్నారు. ఇదే సమయంలో పలువురు నేతలు పార్టీని వీడారు. జగన్ తరువాత స్థానంలో పార్టీలో కీలకంగా వ్యవహరించిన సాయిరెడ్డి పార్టీ వీడిన తరువాత అనేక అంశాలు తెర మీదకు వచ్చాయి. ఢిల్లీ టు తాడేపల్లి అనుసంధానం, పార్టీలో సమస్యల వేళ సాయిరెడ్డి ట్రబుల్ షూటర్గా వ్యవహరించారు. సాయిరెడ్డి పార్టీ వీడడంతో ఇప్పుడు ఢిల్లీలో ఎవరు వ్యవహారాలు చక్కబెడతారనే చర్చ పార్టీలో మొదలైంది. కాగా పార్టీ ఓటమి తరువాత కొందరు ముఖ్య నేతలు ఓటమికి సజ్జల, ధనంజయ రెడ్డి వంటి వారు ప్రధాన కారణమని విమర్శలు చేశారు. సజ్జల సైతం ఎన్నికల ఫలితాల తరువాత మౌనంగానే ఉంటున్నారు. పలువురు నేతలు కేసులు ఎదుర్కొంటున్నా ముందస్తు బెయిల్ మీద ఉన్న సజ్జల పార్టీ అంతర్గత సమావేశాలను పర్యవేక్షిస్తున్నారు. సాయిరెడ్డి ఆరోపించిన జగన్ కోటరీలో అధికారంలో ఉన్న సమయంలో పట్టు కొనసాగించిన సజ్జల ఇప్పుడు తిరిగి యాక్టివ్ అయ్యారు. సాయిరెడ్డి ఆరోపణల వేళ సుబ్బారెడ్డి స్పందించినా ఎక్కడా సజ్జల తన అభిప్రాయం వెల్లడించలేదు. ఇప్పుడు పార్టీ వ్యవహారాల పర్యవేక్షణలో గతంలో వలె తిరిగి సజ్జల యాక్టివ్ కావడంతో పార్టీలో ఆసక్తికరంగా మారింది. సజ్జలను పార్టీ అంతర్గత వ్యవహారాలకే పరిమితం చేయాలనేది ముఖ్య నేతల డిమాండ్గా పలు సందర్భాలలో స్పష్టమైంది. అయితే ఇప్పుడు సజ్జల మినహా పార్టీ నిర్వహణలో ఆ స్థాయిలో జగన్కు మరో ప్రత్యామ్నాయం కనిపించడం లేదు. సాయిరెడ్డి పార్లమెంటరీ పార్టీ నేతగా ఉన్నారు. పార్టీ రీజనల్ కోఆర్డినేటర్గా తనకు అప్పగించిన పాత్రకే సుబ్బారెడ్డి పరిమితమవుతున్నారు. ఇతర ముఖ్య నేతలు కేసుల్లో చిక్కుకుంటున్నారు. జగన్ సూచనల మేరకు నెల్లూరు జైలులో కాకాణితో సజ్జల ములాఖత్ అయ్యారు. గుంటూరు జైలులో నందిగం సురేష్ను పరామర్శించారు. రెడ్ బుక్ గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. జిల్లాల నుంచి వచ్చే నేతలు సజ్జలను కలుస్తున్నారు. దీంతో కోటరీ పేరుతో బయటకు వెళ్లిన సాయిరెడ్డి ఇటు సజ్జలకు లైన్ క్లియర్ చేశారు. జగన్కు సజ్జలకే ప్రధాన బాధ్యతలు అప్పగించే పరిస్థితి కల్పించారని పార్టీలో చర్చ సాగుతోంది. మరి జగన్ త్వరలోనే పార్టీ కీలక బాధ్యతల్లో మార్పులు చేస్తారనే ప్రచారం వేళ ఎవరికి ఏ అవకాశం కల్పిస్తారనేది ఆసక్తికరంగా మారుతోంది.